టీం వర్క్ అంటే మేము ఎట్లా పనిచేస్తున్నామో ఆ విధంగా వాళ్ళు హైదరాబాద్ నుంచి మన ఆంధ్ర మొత్తం, తెలంగాణ మొత్తం తిరుగుతుంటారు. వాళ్ళు మనకు ఒక్కొక్క ప్రోగ్రాంలో ఒక్కొక్క మంచి విషయాలు చెప్పడానికి ఫ్రీ సర్వీస్ చేస్తూ వస్తారు మనకు. అవి వాళ్ళు అద్భుతమైన మాటలు మనకి చెప్తారు. అవి మనం వినలేము, మన జీవితంలో కూడా మనం వినలేము. మన తోటి వాళ్ళకి, మన తోటి ప్రజలకి సేవ చేయాలనే భావంతో ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు. praveen kumar గారు మిమ్మల్ని ఉద్దేశించి రెండు మాటలు చెప్తారు.
ముందుగా మీ అందరికీ బిలేటెడ్గా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకేనా? ఈ శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఓకే, ఏంటో తెలుసా? రాముడు పుట్టినటువంటి అయోధ్యలో శ్రీరామనవమి ఉత్సవాలు దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత నిన్న జరిగింది.
ఉమ్.
అవునా? అంటే ఈ ఐదు వందల సంవత్సరాల క్రితం ఎందుకు జరగలేదు?
అప్పుడు
చెప్పండి అమ్మా.
రాములవారి గుడి లేదన్నా,
లేదు, కాదు. అప్పుడు రాములవారి గుడి ఉంది. ఆ రాములవారి గుడిని కూల్చేసి బాబ్రీ మసీదు కట్టారు.
మసీదు కట్టారు.
ఆ మసీదు కట్టిన తర్వాత అంటే అప్పట్లో వాళ్ళు పరిపాలించేవాళ్ళు, అప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి పరిపాలించేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆవాహలో అక్కడ అయోధ్యలో అంటే ఇప్పుడు రాముడు అయోధ్యలో పుట్టినట్టు మనకు రామాయణ గ్రంథాలలో మనకు చెప్తుంది. అలా తిరిగి మనం తెచ్చుకుందాం. ఓకేనా? అది ఇప్పుడు ఇది ఒకటేనా? ఇలాంటి టెంపుల్స్ ఎన్నో కూల్చేశారు, ఎన్నో చోట్ల ఇలాంటి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మీకు అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీలలో ఎవరైనా కానీ ఎప్పుడన్నా పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ వచ్చి ఒకసారి మా చర్చికి రండి, మా యేసుప్రభు నమ్ముకోండి, మీకు మంచి జరిగిద్దని మీకు ఎవరైనా చెప్పారా?
చెప్పారు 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 అయ్యా చెప్పారు.
చెప్పారా? మీకు చెప్పారా? మీకమ్మా
అందరికీ చెప్పారు.
అందరికి చెప్పారు. ఓకేనా?
అందరికి చెప్పారు.
ఓకే ఓకే ఇప్పుడు చూపించు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీరందరూ కూడా మా యేసుప్రభు నమ్మండి అని చెప్పి చెప్పారు. మీరందరూ వెళ్ళలేదా?
ఆహా, మేము పోలే.
వెరీ గుడ్, చాలా మంచిది. చప్పట్లు కొట్టండి ఒకసారి. సూపర్. ఎందుకంటే మిమ్మల్ని అందరూ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ బొట్టున్నాయి, లక్ష్మీ కళ కనిపిస్తుంది. మన భారతీయ సంస్కృతి కల్చర్లో మీరు ఫాలో అవుతున్నారు. నేను నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వాళ్ళు ఎందుకు అలా పిలుస్తున్నారు
వాళ్ళ దేవుడే గొప్ప అని చెప్తారు అన్నిటికీ చెప్తారు.
చెప్తారు కదా. అంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే, ప్రపంచం మొత్తంలో ఎన్ని క్రైస్తవ దేశాలు ఉన్నాయి? నూట యాభై రెండు క్రైస్తవ దేశాలు ఉన్నాయి. ఎన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి? యాభై మూడు ముస్లిం దేశాలు ఉన్నాయి. ఎన్ని హిందూ దేశాలు ఉన్నాయి? ఇది ఒకటే కదా. భారతదేశం కాకుండా వేరే ఏ హిందువులు ఎక్కువగా ఉన్న దేశం ఒక భారతదేశం తప్ప వేరేది ఎక్కడ లేదు. ఓకేనా? సరే, ఇప్పుడు బాగుంది. ఆ నూట యాభై రెండు క్రైస్తవ దేశాలు ఎలా వచ్చాయి? యాభై మూడు ముస్లిం దేశాలు ఎలా వచ్చాయి? మన భారతదేశం మాత్రం హిందూ దేశంగా ఎలా ఉండిపోయింది అంటే, ఆయా దేశాలలో కూడా వాళ్ళ కల్చర్ ఉంది. మన హిందుత్వం కల్చర్ ఎలానో బొట్టు పెట్టుకోవడము, మన హిందూ శ్రీరామనవమి జ జరుపుకోవడము, మన దేవుణ్ణి పూజించుకోవడం, అక్కడ కూడా వాళ్ళు కూడా సూర్యుని నమస్కారాలు చేసేవాళ్ళు, సూర్యుని దేవునిగా ఆరాధించేవాళ్ళు, ఇలా జై జై జట్టు పశుపతి దేవుని ఆరాధించేవాళ్ళు, ఇలా రకరకాల ఆయా దేవుళ్ళు పూజించే వాళ్ళు ఉన్నారు.
కానీ ఏం జరిగిందంటే ప్రపంచం మొత్తంలో మా మతమే ఉండాలి అని ఈ యొక్క క్రైస్తవ మతము దాదాపుగా నూట యాభై రెండు దేశాలు, అంటే మీ అందరూ తెలుసు బ్రిటిషస్తులు మొన్న మొన్న మన భారతదేశాన్ని పరిపాలించి వెళ్ళారని. వాళ్ళు మన భారతదేశానికే కాకుండా ప్రపంచంలో ఉన్న ఎన్నో దేశాలు ఆక్రమించుకొని లక్షల కోట్లాది మంది నిర్దాక్షిణ్యంగా నరికి చంపి అక్కడ ఈ క్రైస్తవ అనే మతాలు విస్తరింపజేశాయి. కానీ మన భారతదేశంలో మాత్రము ఒక సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఛత్రపతి శివాజీ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఆయా సమయాలలో వచ్చిన వాళ్ళని కూడా మనం హిందువులుగా హిందువులుగా ఉండేటట్టు మన హిందువుల మతం మారకుండా వాళ్ళు ప్రాణాలు ఫలంగా పెట్టి ఈరోజు మన హిందుత్వాన్ని తీసుకొని వచ్చారు. మీరు హిందువుగా ఉన్నారంటే దానికి కారణం ఏంది? మీ అమ్మగారు హిందువుగా ఉన్నారు, మీ అమ్మగారు మీ అమ్మమ్మ గారు హిందువుగా ఉన్నారు, ఓకేనా? వాళ్ళు హిందువుగా ఉన్నారు, అవునా కదా? వాళ్ళందరూ కూడా హిందువుగా ఉండబట్టి మీరు మీరు ఒకవేళ మతం మారితే మీ తర్వాత రాబోయే తరం తరం మొత్తం కూడా ఆ క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోతుంది. రైట్, బాగుంది. ఇప్పుడు క్రైస్తవులోకి వెళ్తే వెళ్ళారు, ప్రాబ్లం ఏంటండి? ఏ దేవుడు ఒకటే అనే భావన మీరు ఎవరికైనా ఉందా?
లేదు లేదు.
వెరీ గుడ్, చాలా ఇంకోసారి చప్పట్లు కొట్టండి, సూపర్. నేను ఇప్పుడు ఇన్ని గ్రామాలు తిరిగాను, ఇన్ని చోట్ల మీటింగ్లు పెట్టాను, మిమ్మల్ని చూసిన తర్వాత నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషం. అది ఎందుకు ఎందుకు అంటే అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు అని అనుకున్న వాళ్ళే దేశానికి ప్రమాదకరం.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, మనము వాళ్ళని గౌరవిద్దాం, అన్ని మతాలు ఒకటే కదా. గౌరవించడానికి మనమందరం చర్చికి వెళ్ళి చర్చిలో కూర్చుందాం, ప్రైజ్ the lord అందాం, హల్లెలూయా అందాం, అబ్జెక్షన్ అందాం. మనకి మనకు ముందు మనుషులు ముఖ్యం కదా. సరే, వాళ్ళు మన ప్రసాదం తింటారా?
తినరు.
దరిద్రం మనకెందుకయ్యా? వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చారు? వాళ్ళ బైబిల్కి ఇచ్చారు, వాళ్ళ దేవుడికి ఇచ్చారు. మనం మనం ఎందుకు ఊరుకోవాలి? అవునా కదా? అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇట్లాంటి పిల్లలు ఉన్నారు, ఈ పిల్లల్ని పెంచే పద్ధతి మనం మానుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే మొత్తం ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇరవై ముప్పై చర్చిలు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయంటే ఇప్పుడు మన తాత ముత్తాతలు ఉన్నారనుకో, అన్ని మతాలు ఒకటి కాదురా, మన హిందుత్వమే గొప్పది, ఓకే, సర్వేజన సుఖిన భవంతు అని చెప్పింది ఒక మన హిందుత్వం మాత్రమే అని మన తాతలు మన నాన్నలకు చెప్పింటే, అలా మన తాతలు మన నాన్నలు పెంచి ఉండింటే ఈరోజు దేశవ్యాప్తంగా ఇన్ని చర్చిలు వస్తాయా?
రావు.
ఇంతమంది మతం మారుతారా?
రారు.
ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ చిన్న పాప అంతా ఉంది కదా, ఈ పాప వయసు ఉన్నంత పాప, ఒక క్రైస్తవ పాప తెలియకుండా ఈ గుడికి వచ్చింది అనుకోండి, ప్రసాదం తినదు అనుకోండి, ఆ పాప వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా?
తిడతారు, ఎందుకు పోయేవాళ్ళంటారు.
ఓకే. ముస్లిం పిల్లలు ఉన్నారనుకోండి, ముస్లిం పాప కూడా తెలుసో తెలియక క్రి హిందూ పాపతోటి సరదాగా అలా గుడికి వచ్చింది, బొట్టు పెట్టుకుని ప్రసాదం తింది, ఆ ముస్లిం వాళ్ళ పాప పేరెంట్స్ ఊరుకుంటారా?
ఊరుకోరు.
కానీ హిందువులు మాత్రము చర్చే కదా, మసీదే కదా, అలా ఆ భావన అనేది మనం ఫస్ట్ తీసేయాలి.
చర్చికి వచ్చి మనం ఎక్కడన్నా తింటాం.
వాళ్ళలో లేదు కదా, మనకు ఆ భావన వద్దు. ఎందుకంటే ఇప్పుడు ఈ క్రైస్తవంలోకి వెళ్తే అసలు ఏమవుతుంది?
క్రైస్తవం అంటే అంటే ఏమవుతుందంటే మన భారతదేశ కల్చర్ అనేది నాశనం అవుతుంది. మన యొక్క ఐడియాలజీ, మన భారతదేశం అటువంటి ఐడియాలజీ కూడా నాశనం అవుతుంది. ఎలా అవుతుంది అంటే ఫస్ట్ స్టెప్ ఆ క్రైస్తవ మత సిద్ధాంతాలు ఏంటి, ఆ దేవుడు ఏంటి, ఆ బైబిల్ ఏం బోధిస్తుంది అన్న విషయాలు తెలియకపోవడం వల్లనే. ఆ క్రైస్తవ మత సిద్ధాంతాలు ఏంటంటే విగ్రహారాధన మహాపాపము, విగ్రహారాధన చేస్తే వ్యభిచారంతో సమానం. విగ్రహారాధన అంటే మహాపాపం. అంటే విగ్రహారాధన అంటే ఏంటి? మనం పూజించే మన రాముడు, మన దేవుడు మనం ఒక విగ్రహం రూపంలో చూసి మనం కొలుచుకుంటాము. ఆ విధానాన్ని పూర్తిగా తప్పు అని అంటారు. అంటే ఏంటి? మన ఇంట్లో ఉన్న హిందూ దేవుల పటాలు తీసి పడేయాలి. నెక్స్ట్, బొట్టు పెట్టుకోకూడదు, అన్యుల వలె పోలి ఉండరాదు అని బొట్టు పెట్టుకోకూడదు, ఇంటి ముందు ముగ్గేసుకోకూడదు. ఓకేనా? కల్చర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతా ఉంది. బొట్టు ఎవరికి తీస్తారు మీకు తెలుసు. నెక్స్ట్, మన ఎంతో పండగలు ఉంటాయి, సంతోషంగా జరుపుకుంటే శ్రీరామనవమి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, ఉగాది కావచ్చు, దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, దీపావళి కావచ్చు. ఈ పండుగలో ఉన్నటువంటి ఏ పండుగలు కూడా మనం చేసుకోకూడదు. అంటే ఆ పండుగలో ఉన్న సుఖ సంతోషాలు మనకు పోతాయి. ఇప్పుడు మీరున్నారు, మీ అక్కనో మీ చెల్లినో మీ అన్ననో క్రైస్తవుగా మారారనుకోండి, హిందువులు అంటే అన్యులు వాళ్ళు, అంటే అన్ని అందరూ సమానమైన భావన ఉండదు. హిందువులు అంటే అన్యులు, అన్యులు అంటే వాళ్ళు మతాలతో విడగొడుతుంది, వాళ్ళు విగ్రహారాధికులు, వాళ్ళు దేవుని నమ్ముకోలేని వాళ్ళు, వాళ్ళందరూ నరకానికి వెళ్తారు అనే భావనను తీసుకో అంటే హిందువుల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతుంది. అలా హిందుత్వం మీద విద్వేషాలు రెచ్చగొడితే ఏమవుతుందంటే మతం మారిన వీళ్ళు వాళ్ళ బంధువులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ పిన్న, వాళ్ళ బాబా ఎవరో ఒకరు హిందువులు ఉంటే ఆ హిందువులు వీళ్ళ ఇద్దరి మధ్య రాకపోకలు ఉండవు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతుందంటే వీళ్ళు వెళ్ళరు, మేము పూజకి వెళ్ళకూడదు అంటారు.
వెళ్ళరు.
బంధుత్వాన్ని కూడా విలువ ఇవ్వనీయకుండా ఈ మతం వాళ్ళు మూర్ఖంగా తయారు చేస్తుంది అనేది ఈ క్రైస్తవ మతం. ఓకేనా? ఇంతకంటే నాశనం ఏం కావాలి అంటే ఈ మతంలోకి వెళ్తే జరిగే అనర్థాలు ఇవి. కాబట్టి ఈ అనర్థాల గురించి తెలుసుకుని ఈ మతంలోకి వెళ్ళాల్సినటువంటి అవసరము లేదు. ఇప్పుడు ఏంటంటే చాలా మంచిగా చెప్పారు. ఇంకోటి ఏంటంటే అసలు బైబిల్ అనేది ఒక దైవ గ్రంథం కాదు. బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏమీ లేవు. మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటి, మన భారతదేశంలో ఈ యొక్క మన హైందవ సిద్ధాంతాలు ఏంటి, క్రైస్తవ సిద్ధాంతాలు, ఈ రెండు మనం తేడా తెలుసుకోవాలి. ఎందుకు స్త్రీలకు ఇచ్చినటువంటి విలువ ఏంటి మన భారతదేశం, మన భారతీయ కల్చర్ ఏంటి అంటే వినాశ్రియ జనన నాస్తి, వినాశ్రియ గమనం నాస్తి, వినాశ్రియ సృష్టి ఏవ నాస్తి. వినాశ్రియ అంటే స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే మరణం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే అరే అసలు సృష్టిలో జీవమే లేదు.
అవును.
అది స్త్రీకి ఇచ్చిన. అది బైబుల్ ఎట్లుంటుందంటే సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడడం అవమానకరము ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో మనము ఇప్పుడు రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, ఇవన్నీ ఎవరు? ఇప్పుడు రాము భక్తులకి కృష్ణ భక్తులకి గొడవలు వస్తాయా?
రావు.
నరసింహస్వామి భక్తులకి రామ భక్తులకి గొడవలు వస్తాయా? ఎందుకు రావంటే అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే శ్రీ మహావిష్ణువు తీసుకున్నటువంటి దశావతారాలు ఇవన్నీ. రామ అవతారం, కృష్ణ అవతారం, పరశురామ అవతారం, కలికి అవతారము, ఆయా కాలాన్ని బట్టి ఆయా సందర్భాన్ని బట్టి దేవుడు తన అవతారాన్ని మార్చుకుంటూ వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ప్రపంచం మొత్తంలో ఇన్ని దేశాలు ఉంటే మన భారతదేశం ఈ మట్టిలోనే వచ్చాడు. ఇప్పుడు ముంబై అక్కడ సముద్రంలో ద్వారకా నగరం ఉందా లేదా? ఇప్పటికీ శ్రీకృష్ణుడికి మొన్న నరేంద్ర మోడీ లోపలికి వెళ్ళి చూసి వచ్చాడు, ద్వారకా నగరం ఉంది అంటే శ్రీకృష్ణుడు ఇక్కడ పాదాలు పెట్టినటువంటి నేల ఇక్కడ ఎక్కడ కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా పాదాలు పెట్టినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానమే కదా.
అవును.
కృష్ణుడికి రాముడికి శ్రీలంకకి మధ్యలో రామసేతు వారిది ఉందా లేదా? అంటే మన గ్రంథాలలో ఉన్న ఉన్నటువంటి అన్నీ కూడా ఇప్పుడు మనకు ఆధారాలు ఉన్నాయి లేవా? మన దేవుళ్ళకి ఆధారాలు ఉన్నాయి లేవా? అంటే మనం ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే మనము మనుషులుగా పుట్టడమే ఒక వరం అనుకుంటే, భారతదేశంలో పుట్టడం ఇంకా వరం. ఓకేనా? కానీ ఇటు ఈరోజు జలుబు వచ్చిందని, దగ్గు వచ్చిందని, కాలు నొప్పి అని, కడుపు నొప్పి అని ఇలాంటి చిన్న చిన్న విషయాలకు మతం మారుతున్నారు. ఇప్పుడు మీరున్నారండి, మీ అమ్మగారు ఏదో తప్పు చేశారు, మీ మీ అమ్మగారికి నీకు పడట్లేదు, మీ అమ్మగారిని వదిలేసి వేరే అమ్మని తెచ్చుకుంటారా?
తెచ్చుకోరు.
పాపం కదా.
తెచ్చుకోరు.
ఇంకా కుదరదు కదా.
అలాంటిది మనకేదో జరిగిపోయిందని, జ్వరం వచ్చిందని, కాలు నొప్పులు చేతులు నొప్పి వచ్చని చెప్పి మన కన్న తల్లి లాంటి హైందవ ధర్మాన్ని వదిలేసి వేరే మతంలోకి వెళ్ళిపోతామా? అది ఎంత పాపము, ఇది ఎంత పాపం. ఇప్పుడు మన హిందువులు ఎలా ఉండాలి, హిందుత్వంలో ఉన్న వాళ్ళు ఎలా, మీరందరూ ఎలా ఉండాలి అంటే, నెక్స్ట్ టైం ఎవరన్నా కానీ మీ ఇంటికాడికి వచ్చి మా యేసుప్రభు నమ్మండి, మా దేవుడు నమ్మండి అంటే మీ ఎడమకాలి చెప్పు తీసుకుని కొట్టి పంపించాలి. ఎందుకు ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చేసా, మీరు ఎవరో నాకు తెలియదు, ఇప్పుడు నేను మీ కాడికి వచ్చేసా, వచ్చేసి మా నాన్న మంచివాడు అన్న మీకు ప్రాబ్లం లేదు, మా నాన్న చాలా గొప్పవాడు అన్న మీకు ఏం ప్రాబ్లం లేదు, మా నాన్న మొగాడు అన్న మీకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చింది నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఏమనంటే మా నాన్న ఒక్కడే మొగాడు, మా నాన్న తప్ప వేరే మొగాడు లేడు అన్నాను అనుకో, కోపం రావాలా మీ అందరికీ?
ఎవరికైనా డౌట్ వస్తుంది. అందరికి కోపం వస్తుంది.
రైట్. ఇప్పుడు మా దేవుడు మంచివాడు, ప్రాబ్లం లేదు. మా దేవుడు బైబిల్లో మంచి విషయాలు చెప్పాడు, ప్రాబ్లం ఏం లేదు. మా దేవుడు నిజ దేవుడు, మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అంటే మనం ఎవరిని పూజిస్తున్నాం? అంటే మన నాన్న ఎట్లాంటోడు? అట్లాంటి వాడికి చెప్పుతో కొట్టాలా లేదా? వాళ్ళకి ఏం పని పడలేదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా మతం మార్చడానికి పాస్టర్లు ప్రయత్నించారు కదా, వాళ్ళు ఏం చేసే వాళ్ళు మీ ఇంటికాడికి వెతుకుంటూ వచ్చారు, ఈ మీరు ఎవరు మారుతారని, అవునా కదా? మీరందరూ కూడా మానసికంగా ధైర్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ దగ్గర ఆటలు సాగలేదు. ఎవరెవరైతే వాళ్ళు అంటే ఏమాత్రం కొద్దిగా వీక్ ఉన్నా, కొంచెము బలహీనంగా ఉన్నా, ఏదైనా ఆర్థిక సమస్య, ఇప్పుడు చర్చికి వెళ్ళే వాళ్ళల్లో ఎక్కువ శాతం ఎవరు మొగుడు వదిలేసిన వాళ్ళు, భర్తలు చనిపోయిన వాళ్ళు, వీళ్ళు మాటలు ఎట్లుంటాయి, వాళ్ళ పాస్టర్లు ఎలా ప్రవర్తిస్తారంటే, అబ్బా నా భర్త కన్నా, నా మా నాన్న కన్నా నన్ను సొంత కొడుకు, సొంత కూతురులాగా, బిడ్డలాగా ఈ పాస్టర్ని ఇంత బాగా చూసుకుంటున్నాడా అనే ఒక మాయ మాటలోకి తీసుకెళ్ళి ఇలా వాళ్ళని ట్రాప్లోకి తీసుకెళ్ళి చర్చిలు తీసుకెళ్ళి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. కాబట్టి మనమందరము, ఎందుకంటే నేను మీకు ఎక్కువ ఏమీ అన్ని చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరందరూ బాగా స్ట్రాంగ్గా ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఈ దేశానికి అవసరము. మీరు కూడా మీ పిల్లల్ని ఎలా పెంచుతారు? అన్ని మతాలు ఒకటి కాదు, మన హైందవ ధర్మం యొక్క గొప్పతనం మాత్రమే చెప్పండి.
మీ పిల్లలు పెంచేటప్పుడు అమ్మ ఒక భారతదేశ మనము ఈ అఖండ భారతదేశము మ్యాప్ చూపించండి. ఇది పాకిస్తాను, ఇది బంగ్లాదేశు, ఇది ఆఫ్ఘనిస్తాను, ఇవన్నీ కూడా ఒకప్పుడు మన భారతదేశంలో కలిసి ఉండేటివి. కానీ అక్కడ వాళ్ళ మత విస్తరణ పెరిగింది. వాళ్ళ మత విస్తరణ పెరిగి మా మతానికి సపరేట్గా ఒక దేశం కావాలి అని ఇలా ముక్కలు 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 ముక్కలుగా విడిపోయినాయి. మిగిలింది ఇది. ఇప్పుడు ఈ దేశాన్ని కూడా ముక్కలు చేయడం కోసం, ఈ దేశంలో కూడా మత మార్పిడి చేయడం కోసం, ఈ దేశంలో కూడా వాళ్ళ యొక్క మతాన్ని విస్తరింపజేయడం కోసం విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. రేపు మీకు కూడా వల వేస్తారు, మా యేసు నమ్మండి, మా బైబిల్ నమ్మండి అని చెప్పి వల వేస్తారు. అలాంటి వలలో పడకూడదు. అలాంటి వాళ్ళకి మీరు ధైర్యంగా బలంగా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాలి అనే విధంగా మీరు మీ పిల్లల్ని పెంచాలి. బైబిల్ గురించి రసజ్ఞ అయ్యే పుస్తకాలే ఉన్నాయి కదా, ఓకే ఇదిగోండి, ఓకే చూసుకోండి, చదవండి అమ్మ. ఓకే చదువు వచ్చిన వాళ్ళకి పర్లేదు. అది నేను మీకు మంచి మాటలు చెప్పానమ్మా.
మంచిది.
ఏమన్నా మీకు ఏమన్నా మతాల మధ్య లాగా ఏమైనా పెట్టానా? మన చుట్టూ ఏం జరుగుతుందో ఏం చేస్తుందో తెలుసుకోవాలి. మీకు ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న శ్రీరామనవమి ఉంది కదా, పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఎవరన్నా హ్యాపీగా సంతోషంగా శ్రీరామనవమి జరుపుకోగలరా?
జరపలేదు.
బంగ్లాదేశ్లో ఉన్న ఎవరైనా హిందువులు సామాన్యంగా సంతోషంగా జరుపుకోలేరా? ఇప్పుడు ఈ ఊరుంది, ఆ నుంచి ఈడు వరకు మొత్తం ఇరవై కుటుంబాలు అన్ని ముస్లిం కుటుంబాలే ఉన్నాయనుకో ఉదాహరణకి. ఒక హిందూ కుటుంబం మీరు ఇక్కడ ధైర్యంగా ఉంటారా?
ఉండలేము, ఉండలేము.
అవునా? ఆ నుంచి ఇటు దాకా మొత్తం క్రిస్టియన్ కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఒక హిందూ కుటుంబం వచ్చి మధ్యలో మీరు ధైర్యంగా బతకగలుగుతారా? ఒకటే ఆప్షన్, మీరు మతం మారాలి, లేదా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అంతే అంతే.
కానీ ఆ నుంచి ఈ దాకా కాదు, ఈ ఊరు మొత్తం హిందువులు ఉన్నా ఒక్క ముస్లిం కుటుంబం వచ్చి ధైర్యంగా బతికేస్తాడు, ఒక క్రిస్టియన్ కుటుంబం వచ్చి ధైర్యంగా బతికేస్తాడు. ఓకేనా? మనము అతిథి దేవో భవ అనే ఈ సంస్కృతిని పాషాండ మతాలు వాళ్ళను మనము మనం అంటాం, అన్ని మతాలు సమానం, అందరూ దేవుళ్ళని మనం వాళ్ళల్లో ఎవరన్నా అంటే ఫస్ట్ మన ధర్మానికి మనం ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళల్లో ఎవరన్నా అంటేనే మనం అంటాం అంతే. కానీ మన హిందూ ధర్మాన్ని మనం ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. ఇది మీతో పాటు మీ పిల్లలకి చెప్పండి, మీ పిల్లలు కూడా వారి పిల్లలకి చెప్పమని చెప్పండి. మన తరం తరం కూడా ఇలాగే చెప్పాలి. మీకు విషయం తెలుసా, పాకిస్తాన్ మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కదా, పక్కన మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు ఉంది కదా, ఆ రోజు పాకిస్తాన్లో నాలుగు వేల ఐదు వందల టెంపుల్స్ ఉన్నాయి. రామ మందిరాలు ఉన్నాయి, కృష్ణ మందిరాలు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుళ్ళు ఉన్నాయి, నరసింహస్వామి గుళ్ళు ఉన్నాయి, కనకదుర్గమ్మ దేవి, ఇవన్నీ కూడా పాకిస్తాన్లో మొత్తము మన భారతదేశం విడిపోయిన తర్వాత నాలుగు వేల ఐదు వందల టెంపుల్స్ ఉంటే ఈరోజు ఎన్ని ఉన్నాయి తెలుసా? ఇరవై ఐదో ఇరవై ఎనిమిదో ఉన్నాయి. అవన్నీ కూల్చుకుంటూ పోయారు. ఎందుకు కూల్చుకుంటూ పోయారు? వాళ్ళ గ్రంథాలలో రాసి ఉంది.
వాళ్ళు పెరిగిపోయారు. రేపనాడు మన భారతదేశం కూడా, ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో రెండు వందల పంతొమ్మిది జిల్లాలు హిందువులు మైనారిటీగా ఉన్నారు. ఇప్పుడు తప్పు చేసిన వాడికి కరెక్ట్ శిక్ష పడుతుంది. ఒక నీతిగా నిజాయితీగా మన భారతదేశము పోలీసు వాళ్ళు ఒక రాజకీయ వ్యవస్థ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఒక కరెక్ట్ ఒక క్రమశిక్ష పద్ధతిలో వెళ్తుంది అంటే కారణం ఏంటి? హిందువులు మెజారిటీ ఉన్నారు కాబట్టి. ఆ రెండు మతాల మెజారిటీ పెరిగితే వీళ్ళు పోలీసులకు భయపడతారా, గవర్నమెంట్కి భయపడతారా, రాజకీయాలకు భయపడతారా? దేనికి భయపడరు. కాబట్టి మనం రేపటి నాడు వా మనం రాబోయే మన తర మన పూర్వీకులు వాళ్ళు ప్రాణత్యాగం చేశారు కాబట్టి ఈరోజు మీరు హిందువులుగా ఉన్నారు. మీరు మనం ప్రాణత్యాగాలు కత్తులు పట్టుకుని యుద్ధాలు చేసిన అవసరం లేదు. ఓకేనా? మనము మనము శారీరకంగా మానసికంగా ఎప్పుడు బలంగా దృఢంగా ఉండాలి. ఈ యొక్క పాషాణ మతాలు ఎవడన్నా వచ్చి మతం మారండి అని చెప్తే మాత్రం వాడిని ఖచ్చితంగా కొట్టి పంపించండి, కొట్టకుండా మాత్రం పంపద్దు. ఓకేనా? ఒక వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి కానీ జా రుద్రమదేవి కానీ వాళ్ళు మీరు గుర్తు, అరే ఎవడెవరా నువ్వు, మా దేవుడు మాకున్నాడు, మీ దేవుడు ఎందుకురా? ఓకేనా?
ఆ, మాకు ఎవరు రారు. మేము
ఇంకోటి కూడా సార్, ఇంకోటి కూడా మా అమ్మ మా నాయన క్రిస్టియన్స్, అంటే మధ్యలో మారారు.
ఓకే చెప్పండి.
వాళ్ళు మధ్యలో మారినారు, వాళ్ళు వెళ్ళిపోయినారులే.
మధ్యలో ఎట్ట చెప్తాలా
తర్వాత మమ్మల్ని అంటే క్రిస్టియన్స్లకి చేరండి బాగుంటుంది, బాగా చూస్తాడు అని అనే
వాళ్ళు జార్ల
వాళ్ళ అన్నోళ్ళు కూడా పోయినారు.
వాళ్ళు వాళ్ళు. నా నా పేరైతే పెంచలే, నేనైతే మారను, నాకు ఆ
వాళ్ళందరూ మామూలుగా అట్లాగే
ఓకే ఇటు
దేవుడే చాలు
వాళ్ళు ముసలి వయసు వచ్చినాక
ఇటు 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 సార్,
అని చెప్పేవాడిని నేను.
మాటలు బోల్తా పడుతుంది.
ఇటు.
మారేది లేదు, జరిగేది
ఒకసారి చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఆయన ఈవి
జరిగేదే లేదు.
ఒకటి బుక్లెట్ ఇవ్వండి, బుక్లెట్ బుక్లెట్ ఇవ్వండి.
గుడి బాగు బాగుపడుతుంది మాకు.
రసజ్ఞ బుక్లెట్ ఇది,
అయ్యో నువ్వు గమ్ముండు, ఆడ రికార్డు రికార్డులో పడ
ఇదిగోండి ఇదిగోండి. బైబిల్ అంటే ఏంటో అనేది మీ ఇప్పుడు మీ పేరెంట్స్కి వాళ్ళకి బైబిల్ ఉంటే చూపించండి.
లేరులే వాళ్ళు పోయినారు.
ఓకేనా?
వాళ్ళు లేరులే, చనిపోయారు
లేరు పోయినారు
పోయిండ్రా?
చనిపోయారు.
ఆయన వాళ్ళు లేరు. వాళ్ళ అన్న వాళ్ళు
ఓకే, మీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే
వాళ్ళు అన అనంతములు
అదే ఇందాక చెప్పినారు మేడం మీకు, వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళే క్రిస్టియన్స్ లో ఉండేది.
మా అన్నదమ్ముల్లో ఉన్నాం.
చాలా సంతోషం అండి. అంటే మీ పేరెంట్స్ ఇదొకటి ఆశ్చర్యం ఏంటంటే అమ్మ నాన్న క్రైస్తవ
చచ్చినారు. వాళ్ళు కూడా మధ్యలో పోయిన వాళ్ళు. మధ్యలో వచ్చిన వాళ్ళే. ఆ మధ్యలో వచ్చిన వాళ్ళే.
మధ్యలో చేరినారు.
వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి ఏం లేదు,
మధ్యలో ఫస్ట్
అవును,
మధ్యలో అంటే మనం చెప్పేదాన్ని బట్టి వాళ్ళు మారారు.
ఈ గృహం గృహం కట్టేటప్పుడు వీళ్ళ ఆయన ముద్దైదు దీనికి
ఓకే.
మధ్య
మధ్యలో బాగా లేకుండా వచ్చేలేక వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు.
ఆ వాళ్ళు అది ఆ దేవుడు బాగా ఆ దేవుడు
వీళ్ళ అన్న కూడా దాంట్లో చేరినాడు.
ఇప్పుడు క్రిస్టియన్సే.
ఈ అక్కడికి
ఇప్పుడు మీ అన్న బయటకు వస్తున్నాడా?
అతను
వాళ్ళందరూ అక్కడ
దాంట్లో ఉన్నాడా? సరే, ఇవి తెచ్చేసేయండి, పుస్తకాన్ని చదవమని చెప్పండి. ఓకేనా?
వాళ్ళు లేరులే, వాళ్ళు లేరులే,
లేరా?
సరైన చదవరు.
వాళ్ళు లేరు.
సరే మరి అయితే సరే అట్లాగే మేడం.
మేడం గారు రెండు మాటలు చెప్పమని.
అందరికీ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మీరందరు నాకన్నా పెద్దవాళ్ళు. మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకు అంటే మాది ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ. అంటే మా స- మాది కరీంనగర్ జిల్లా. మా సైడ్ చూస్తే పది ఊర్లకి ఒక చర్చ్ ఉండడమే చాలా గొప్ప. ఎందుకంటే మా సైడ్ లేడీస్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. అంటే ఒక మాయలో పడ్డానికి చాలా టైం తీసుకుంటారు అన్నమాట.
కానీ ఇక్కడ ఇంత ఇలాంటి బలహీనమైన సిచ్యువేషన్లో మీరు ఇంత స్ట్రాంగ్ ఉండడము నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన భారతదేశం ఒక్కటే హిందూ దేశం కాబట్టి ఇక్కడ మన మతం కోసమే మనమే పోరాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మన పిల్లలకి కూడా ఇదే మతాన్ని మనం సంపదగా ఇవ్వాలి. మనం ఇచ్చేది ఏ ఆస్తులు ఇవన్నీ సంపదలు కావు. మన మతం ఒకటే సంపద. ఎందుకంటే ఇందులో చాలా విద్యలు, చాలా కళలు, అంటే ఒక ఆడపిల్ల అంటే ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మెదగాలి, కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, విద్యగైనా వైద్యకంగా అయినా ఎలా చూసుకోవాలి, అన్నీ మన మతంలో నేర్పిస్తా సిద్ధాంతాలు అన్నీ ఉంటాయి. మ- అలాంటి మతాన్ని వదిలేసి చాలా మంది ఇక్కడ అంటే కొన్ని ఊర్లు కూడా క్రైస్తవ పేర్లతో ఉన్నాయంటే నేను చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాను ఇక్కడ వాళ్ళని. మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు కొంచెం ఊపిరి పీల్చుకోవాలనిపిస్తుంది, అంత స్ట్రాంగ్ ఉన్నారు మీరంతా. సో నేను ఒక్కటే చెప్తా, మీ మీ అందరికి ఎక్కువ చెప్పను. ఎవరైనా పాస్టర్లు మీ ఊరికి వచ్చి మా మతంలోకి రండి, మీకు రోగాలు నయమైపోతాయి, మీకు లేని అవకాశాలు వస్తాయి, మా దేవుణ్ణి నమ్ము ఆ వస్తారు వాళ్ళు, మళ్ళీ మళ్ళీ వస్తారు వాళ్ళ ప
రారమ్మా, ఒకసారే వచ్చారు వెళ్ళారు అంతే, ఇంకెప్పుడు రారు. రారు.
వచ్చిన
ఆ
మేము మేము మాట్లాడితే కదా వాళ్ళు.
వస్తారు వస్తారు
ఆహా ఆ
మీకు తెలియకుండా కూడా వచ్చిపోయి ఉండొచ్చు.
వాళ్ళు
ఓకే, రాకపోతే నో ప్రాబ్లము.
వాళ్ళు జైల్లో బతికుండా.
ఒకవేళ వస్తే సరే, నేను ఒకటే మాట చెప్తాను. ఏంటి అంటే నేను ఒకటే మాట చెప్తా అండి మీ అందరికి. ఏంటి అంటే మా దేవుడు తప్ప వేరే దేవుడు లేదంటే మరి ఇన్ని రోజులు పూజించే మన మన రాముడైనా కృష్ణుడైనా, మనము రామాయణము భాగవతం తీసుకుంటే మనకి ఎన్నో లెసన్స్, ఎన్నో పాటలు చూపిస్తుంది. ఒక్క శ్లోకంలో పది అర్థాలు ఉంటాయి. పది మనకి ఎంత ఎలా ఉండాలి, ఒక మనిషి అనేది ఎలా ఉండాలో అన్ని చూపిస్తుంది. అదే బైబుల్ తీసుకుంటే మనకి పనికొచ్చే, జీవితానికి పనికొచ్చే విషయాలంటూ ఏది ఉండదు. మీ దేవుడు మీకు గొప్ప అయితే మా దేవుడు మాకు గొప్ప అని ఒకటే మాట అనండి. మా దగ్గరికి రాకు అని మొహం మీద చెప్పేయండి. అదొక్కటే చెప్పాలనుకుంటున్నాను. నేను మీకన్నా చాలా చిన్న పిల్లని, నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా thanks అండి. నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను.
శివాని మేడం రెండు మాటలు.
ఓకే, సరే మేడం, ఓకే సరే అండి, మరి అయితే ఉంటాను.
శివాని మేడం వచ్చి రెండు మాటలు చెప్పండి.
మీరు చెప్పిన పాయింట్లన్నీ మీరు గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు కూడా మీరు చెప్పండి. ఓకేనా? Very good.
ఆ, సరే సరే సార్.
ఈమె ఈమె.